Liquor scam ఇదేమి తక్కువ రేటుకి మద్యాన్ని కొని ఎక్కువ రేటుకి అమ్మేసి లాభాలు కొట్టేసిన స్కామ్ కాదు. కొట్టేయాలనే ఉద్దేశంతోనే కొత్త బ్రాండ్లు సృష్టించి నకిలీ మద్యాన్ని తయారు చేసి కొన్ని వేల కోట్లు కొట్టేశారు పెద్ద మనుషులని చెప్పుకు తిరిగే కొంతమంది మహానుభావులు. డీటెయిల్స్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు తాను అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు వైఎస్ jagan mohan reddy గారు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధాన్ని పక్కన పెడుతూ కొత్త మద్య పాలసీని తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనిలో భాగంగా ఉన్న ప్రైవేట్ షాపులన్నీ మూసేశారు. ఇక నుండి గవర్నమెంటే మద్యాన్ని అమ్ముతుందని డిసైడ్ చేశారు. అది కూడా ఆన్లైన్ పేమెంట్స్ అన్ని బ్యాన్ చేస్తూ జరగాల్సిన ట్రాన్సాక్షన్స్ అన్నీ క్యాష్ ద్వారానే జరగాలని డిసైడ్ చేసింది ప్రభుత్వం. స్కామ్లో భాగంగానే రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ కొత్త కంపెనీలకి అసలు టెండర్లు కూడా పిలవకుండా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు లైసెన్సులు ఇచ్చేశారు. జరుగుతున్న లావాదేవీలన్నీ క్యాష్ ద్వారా జరగడంతో మద్యం కొనుగోలు మరియు అమ్మకాల లావాదేవీల గురించి ఎవ్వరికీ తెలియకుండా పోయాయి. మద్యం కంపెనీలు వాటి బ్రాండ్లు మార్చి నకిలీ మద్యం కలిపి తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని ప్రజలకు సరఫరా చేసింది ఆనాటి ప్రభుత్వం. ఈ స్కామ్లో భాగంగా ఇప్పటి వరకు నలభై ఎనిమిది మందిని విచారించి పదహారు మందిపై ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది సిట్. అండ్ money laundering ఏదైనా జరిగిందా అనే కోణంలో కూడా విచారణ మొదలుపెట్టింది. ఈ స్కామ్ విలువ మూడు వేల ఐదు వందల కోట్ల వరకు ఉండొచ్చని అనుమానం. ప్రతి నెల యాభై నుండి అరవై కోట్ల వరకు అధికారుల చేతులు మారిందని, ఆ డబ్బు మొత్తాన్ని బంగారంగాను షెల్ కంపెనీల రూపంలో విదేశాలలో ప్రాపర్టీలపై ఇన్వెస్ట్ చేసుంటారని ఛార్జ్ షీట్లో వెలువడింది. ఈ స్కామ్లో గత ప్రభుత్వానికి చెందిన చాలామంది పెద్దలు ఇన్వాల్వ్ అయి ఉన్నారని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ప్రకటించింది. అందులో భాగంగానే mithun reddyని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నారు. ఆయన మాత్రం ఆయన ఒక ఉత్తమ పురుషుడని సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. కానీ కోర్టు దాన్ని తిరస్కరించింది. ఇద్దరితో పాటు భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, అలాగే jagan mohan reddy auditor Vinod రెడ్డిని కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అరెస్ట్ చేసి విచారిస్తోంది. ఈ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు jagan mohan reddy అని అలిగేషన్స్ ఉన్నప్పటికీ సిట్ మాత్రం ఆయన పేరుని ఇంకా అక్యూజ్ లిస్ట్లో యాడ్ చేయలేదు. మళ్ళీ ఖచ్చితంగా జైలుకి వెళ్తాడని టీడీపీ వాళ్ళు అంటుంటే వైసీపీ మాత్రం ఇదొక పొలిటికల్ వెండేటా అని కవర్ చేస్తుంది. ఈ లిక్కర్ స్కామ్లో ప్రజల ఆరోగ్యానికి, ప్రభుత్వ ఆదాయానికి ఒకటేసారి గండిపడింది. అనైతిక విలువలున్న సమూహాన్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మనం చాలాసార్లే చూసాం. ఇదేం మనకి కొత్త కాదు. ఈ కేసైనా ఎటువంటి డిలే లేకుండా సిట్ త్వరగా ఇన్వెస్టిగేషన్ ముగిస్తుందని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching.